మహాదేవ శ్రీమాత్రే నమః. టుడే టుమారో ప్రేక్షకులకు అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు యొక్క వీడియోలో అశ్విని నక్షత్రం వారు వారి స్వభావం కావచ్చును, మరి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం గురించి చూసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం గురించి తెలుసుకోవాలనుకుంటే, ఇవి అశ్విని నక్షత్రానికి సంబంధించి మనకు హార్స్ అంటే మేష మేషరాశికి సంబంధించినటువంటి వారు ashwini nakshatram. వీరు ఎంతో చురుకుగా ఉండేటువంటి స్వభావం కలిగినటువంటి వారు. వీరికి ఏదైనా కూడా స్పీడ్నెస్గా కావాలి అనే ఆలోచన భావంతో ఉండేటువంటి వారు ashwini nakshatram వారు. మరి కేతు అధిపతి కనుక కేతు అంటే మనకు మోక్షకారకుడు. మరి అందుకని చెప్పి కాస్త వీరికి చిన్నతనంలో హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేదా ఒకానొక సందర్భంలో హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండడం కానీ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎట్లా అంటే మనకు కేతు అంటేనే ఒక డ్రై ప్లానెట్గా చెప్పడం జరుగుతుంది కనుక మరి అలాంటి కేతువు అధిపతి అయినటువంటి యొక్క అశ్విని నక్షత్రం వారి యొక్క జాతకము మేషరాశి వారిది మరి యొక్క రెండు వేల ఇరవై నాలుగులో ఏ విధంగా ఉందో చూద్దాం. ఆధ్యాత్మికమైనటువంటి లక్షణాలు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది ఈ యొక్క ashwini nakshatra జాతకులకు. ఇంకను ఏదైనా కూడా మనం ఇందాక ముందుగా చెప్పుకున్నటువంటి విధంగా త్వర త్వరగా వీరికి కావాలి అనేటువంటి ఆలోచన, ఏదైనా పని కానీ ఏదైనా కూడా అనేక ఆలోచనలు, చంచలమైనటువంటి మనస్తత్వము, ఎక్కువగా కూడా ఆలోచన ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. వీరు ఎదుటి మనిషితో మాట్లాడుకుంటూనే వారి మనసులో ఏదైతే ఉందో తెలుసుకోవడానికే ప్రయత్నం చేస్తారు, కానీ వీరి మనసులో ఏదైతే ఉంది అనేటువంటి విషయం ఎక్కువగా కూడా బయట పెట్టరు. ఎక్కువగా కూడా అబ్జర్వేషన్ చేసేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా కోపము అనేటువంటిది కూడా కాస్త ఎక్కువగా అని చెప్పవచ్చును. ఒకానొక సందర్భంలో ల్యాండ్ రిలేటెడ్ ఇబ్బందులు, ల్యాండ్స్ కోల్పోవడము జరిగేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక ఒక వయస్సుకు వచ్చేటువంటి సందర్భంలో అదేవిధంగా బ్రదర్స్తో కానీ సిస్టర్స్తో కానీ గొడవలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. సున్నితమైనటువంటి భాగస్వామి వారు, అంటే వీరికి దొరికేటువంటి భాగస్వామి అంటే అబ్బాయి కావచ్చును అమ్మాయి కావచ్చును, సున్నితంగా ఉండేటువంటి వారు లభించడానికి ఎక్కువగా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఇక్కడ అశ్విని నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉన్నాయి. నాలుగు పాదాలకు సంబంధించి కూడా నాలుగు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వర్షన్లో ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ మాది ashwini nakshatram, మరి మూడో పాదము మీరు అన్నట్టుగా మాకు సున్నితమైనటువంటి భాగస్వామి దొరకలేదు అంటే ఒకటో పాదం వారికి చెప్పడం జరుగుతుంది. కనుక అన్నీ కూడా వీడియో మొత్తం కూడా స్కిప్ కాకుండా చూసుకోండి. ఇంకను ఇంకేమిటి అనుకుంటే చూసుకున్నట్టయితే చక్కగా కూడా వంటలు శిక్షణకు సంబంధించి వంట విషయంలో కానీ చక్కటి అవగాహన ఉండేటువంటి పరిస్థితి. ఆర్టిస్టులుగా కూడా ఉండేటువంటి వారు బాగానే ఉంటుంది. మొండి వైఖరి కావచ్చును. మరి ఏది రెండవ పాదానికి వచ్చేసరికి మొండి వైఖరి కాస్త మొండి భాగస్వామి దొరికేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే వివాహంలో ఫైనాన్స్ విషయంలో కాస్త ఇబ్బందులు, అదేవిధంగా తల్లి తరపున ఆస్తి ఏదైతే ఉంటుందో అది కాస్త ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకా చూసుకున్నట్టయితే బిజినెస్లో చక్కటిగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. బిజినెస్ చేసుకుంటే ప్రయాణాలు అంటే ఏవైనా ఎగుమతి దిగుమతులకు సంబంధించి, అంటే ఏదైనా సాఫ్ట్వేర్ సంబంధ సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించింది కానీ లేదా కొరియర్ డిపార్ట్మెంట్కి కానీ, అంటే ఇవి ప్రయాణాలు జరుగుతుంటవి. అంటే విదేశీ నుండి ఇక్కడికి ఏవైనా మెసేజెస్ రావడం ఇలాంటివి లావాదేవీలకు సంబంధించినటువంటి దాంట్లో బాగుండేటువంటి పరిస్థితి. ఇంకా కూడా చూసుకున్నట్టయితే ఆరోగ్య సమస్యలు, లవ్ రిలేటెడ్ కాస్త డిస్టర్బెన్స్, అంటే లవ్ బ్రేకప్స్ జరగడానికి ఎక్కువగా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ashwini nakshatra జాతకులకు కాస్త తల్లి దూరంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇంకను చూసుకున్నట్టయితే వీరికి సొంత ఇల్లు కూడా నిర్మించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. మొత్తం మీద ఈ యొక్క అశ్విని నక్షత్రకుల జాతకులకు ఏమిటి అంటే స్పీడ్నెస్ ఎక్కువ, కొన్ని కొన్ని సందర్భాలలో ఈ యొక్క దూకుడు స్వభావం తక్కువ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. డివోషనల్గా డివోషనల్ మైండ్ సెట్తో ఉండేటువంటి వారు మొత్తం ఈ యొక్క ashwini nakshatra జాతకులు వీరి లైఫ్ టైం మొత్తము కూడా మరి ఏ భగవంతుణ్ణి ఏ అమ్మవారిని కొలుచుకోవాలి అనేటువంటి చూసుకున్నట్టయితే ఒకటో పాదం వాళ్ళు దత్తాత్రేయ స్వామిని, రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మరి ఇక్కడ ఒక గృహానికి సంబంధించింది అనుకుంటే గణపతి ఆరాధన చేసుకోవాలండి. అదేవిధంగా ఒక వివాహానికి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది అనేటువంటి సందర్భంలో మీరు చక్కగా కూడా లక్ష్మీదేవి ఆరాధన కానీ మహాలక్ష్మి ఆరాధన ఇలాంటివి చేసుకోవాలి. శ్రీ సూక్తంతో అమ్మవారికి అభిషేకాలు ఈ విధంగా ఇవన్నీ చేసుకోవాలి. ఇంకా మరి ఫైనాన్స్గా ఆర్థికంగా మేము స్థిరపడాలి, ఆర్థికంగా బాగుండాలి అని అనుకునేటువంటి వారు సూర్యగ్రహానికి ఆరాధన చేసుకోవాలి. చక్కటి ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ashwini nakshatra జాతకులకు గుర్రపు అంటే వారి ఇంటిలోకి వస్తున్నటువంటి విధంగా, అంటే వారి ఇల్లు తూర్పు ముఖంగా ఉంటే వీరు నివసించేటువంటి ఇంటిలో తూర్పు ముఖంగా గుర్రాలు ఇంటిలోకి వస్తూ ఉన్నటువంటి విధంగా ఒక వాల్ పోస్టర్ను వీరు లెఫ్ట్ సైడ్గా నిర్మించుకున్నట్టయితే, అంటే ఈ సైజు ఫోటోను పెట్టుకున్నట్టయితే చక్కటి ఫలితం ఉంటుంది. కనుక ashwini nakshatra జాతకులకు రెండు వేల ఇరవై నాలుగులో చాలా బాగుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తం మీద ashwini nakshatra జాతకులు కాస్త మొండి, అదేవిధంగా ప్రేమ గుణము ఎక్కువనే. అంటే వీరు అనుకున్నది ఏదైతే ఖచ్చితంగా కూడా సాధించేటువంటి స్వభావం ఎక్కువగా ఉంటుంది. కనుక కొన్ని కొన్ని సందర్భాలలో అవి సరైంది కాదు, అదేవిధంగా ఉండడము కరెక్ట్గా కాదు. కనుక ఇప్పుడు భార్యాభర్తలకు గొడవలు వస్తూ ఉన్నాయి అనుకోండి, ఇదే విధంగా దూకుడు స్వభావం ఉంటే ఇబ్బందులు ఇబ్బంది ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. కనుక ఒక వయసు దాటిన తర్వాత అనుభవంతో చక్కగా ఉండాలని చెప్పి కోరుకోవడము, చక్కగా మీకు సంబంధించినటువంటి దేవతామూర్తులకు చెప్పడం జరిగింది. వాటికి చక్కగా కూడా ఆరాధన కానీ దీపారాధన కానీ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి ashwini nakshatra జాతకులకు. మహాదేవ శ్రీమాత్రే నమః.